ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని రెండో శ్లోకములోని నామాలకు అర్థాలను తెలుసుకుందాం. ఆ రెండో శ్లోకం ఏంటంటే, భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ. ఇందులో నామాలు పదవ నామం భూతాత్మ, పదకొండవది పరమాత్మ, పన్నెండవది ముక్తానాం పరమాగతి, పదమూడవది అవ్యయ, పద్నాలుగు పురుష, పదిహేను సాక్షి క్షేత్రజ్ఞ, పదహారవ నామము అక్షర ఏవచ అనేది పదిహేడవ నామం వస్తుందన్నమాట. ఈ నామం ఈ పరమ పవిత్ర స్తోత్రంలోని మొదటి శ్లోకంలో ఉన్న నామాలకు అర్థాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ రెండో శ్లోకంలోని ఎనిమిది నామాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో మొదటిది పదో నామం భూతాత్మ, పవిత్రమైన ఆత్మ కలవాడు అనే అర్థం అన్నమాట. ప్రాణుల ఉత్పత్తి మొదలైన వాటికి ఈ శ్రీ మహావిష్ణువే ఆధారమైన వారి జీవన గుణాల్లో సంబంధం లేని పరిశుద్ధుడు కనుక భూతాత్మ అనేక వస్తువుల భూతాత్మ అని పిలువబడుతున్నాడు. అనేక వస్తువుల్లో విద్యుత్తు వ్యాపించిన వస్తు వికారాలేవి విద్యుత్తుకు అంటవు కదా. విద్యుత్తు లేనిదే ఆ వస్తువులు పనిచేయలేవు. ఆ అంటని లక్షణమే భూతత్వం. పవిత్రత, నిర్మలత సూర్యోదయ సూర్యాస్తమాల సూర్యాస్తమాలు ఆధారంగా చేసుకొని ప్రతివారు ఎవరి పనులు వారు నిత్యకృత్యాలు చేసుకుంటూ ఉంటారు కదా. ఆ వికారాలు సూర్యునకు అంటనట్లే. ఈ వికారాలన్నీ మానవులకే కానీ సూర్య భగవాను కాదు కదా, ఆయన కంటలేదు. కేవలుడై సాక్షి అయి ఉన్న ఆ పరమాత్మ నిత్యశుద్ధుడు. సాక్షి చేతో కేవలో నిర్గుణశ్చ అని వేదం ఆయన వర్ణించింది. ఇక సంభోగ ప్రాప్తిరీతి చేతన్, పరమాత్మకు భోగంతో సంబంధం లేదని బ్రహ్మసూత్రంలో కూడా చెప్పబడింది. ఏష సర్వభూతాంతరాత్మ అపహాత పాపాత్మ పాప్మ అని ఉపనిషత్తులో సర్వభూతములకు అంతరాత్మ ఏ దోషము లేనివాడు, ఏ దోషాలు అంటనివాడు, ఆకాశంలో అన్నీ కలుగుతున్న ఆకాశానికి ఏమీ అంటనట్లుగా అన్నింటికీ ఆధారమైన ఇతడు నిత్య శుద్ధుడు అని ఇక్కడ అర్థం వస్తుందన్నమాట. ఈ విషయంలో బుద్ధుని యొక్క కథ ఒకటి ఇక్కడ తెలుసుకుందాం. బుద్ధ భగవాన్ వద్దకు ఒక అమ్మవారు వచ్చి తనకు దీక్షను ప్రసాదించమని కోరుతుందట. బుద్ధు బుద్ధ భగవానుడు ఆమెను ది చూసి మీరు రేపు రండి అని చెప్తాడట. ఆమె మరుసటి రోజు వచ్చిందట. ఆ మరుసటి రోజు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చెప్తాడట, ఈరోజు కాదు రేపు రమ్మని చెప్తాడట. అలాగా ప్రతిరోజు అలాగా ఒక పది రోజుల పాటు ఆమెను తన చుట్టూ తిప్పుకుంటూ ఉంటాడట. చివరికి ఆమె విసిగిపోయి ఇక ఈయన దీక్ష ఇవ్వడు నాకు అని చెప్పి ఆ బుద్ధ భగవాన్ దగ్గరకు రాకు రావడం మానేసిందట.
ఆ సమయంలో కొంతకాలం తర్వాత బుద్ధ భగవానుడే ఒకరోజు ఆమె ఇంటికి వెళ్ళి భిక్షాం దేహి అని చేతిలో చిప్ప పట్టుకొని ఆమెను ఇంటి ముందు నిల్చున్నాడట. ఆమె బుద్ధుడిని చూచింది. భిక్షతో వచ్చింది కదా, బుద్ధుడు పాత్రతో బుద్ధుని యొక్క చేతిలో ఉన్న పాత్రను చూచింది. ఆ భిక్ష వేయబోయి పాత్ర చూడగా చాలా మలినంగా ఉందట. ఏమయ్యా సన్యాసి, పాత్ర ఇంత మలినంగా ఉంటే భిక్ష ఎలా వేయాలి ఇందులో అని అడిగిందట. అవును తల్లి, పాత్ర మలినంగా ఉంటే భిక్ష వేయరా వేయడానికి రాదు నిజమే, కానీ శరీరంలో అంటే అనగా మన మనసులో ఉన్న మలినాన్ని తొలగించుకోవాలి కదా. అలా తొలగించుకున్నప్పుడే కదా మనకు దీక్ష అనేది లభిస్తుంది. అలా అంతరంగంలో మలినాలు పెట్టుకొని దీక్ష చేస్తే దాని యొక్క ఉపయోగం ఏముంటుంది అంటూ శూన్యపాత్రతో వెనక్కు వెళ్ళిపోయాడట ఆ బుద్ధ భగవానుడు. అప్పుడు ఆమె నాన్పడిపోయి ఆలోచించడం ప్రారంభించింది, తాను దీక్ష తీసుకోవడానికి అర్హురాలా కాదా అని. దీక్షా గ్రహణానికి తగినంత పవిత్రురాలు పవిత్రత తనకుందా లేదా అని ఆమె ఆత్మవిమర్శ చేసుకుంది. అలా ఆలోచిస్తూ బుద్ధుని భూఆత్మతకు నమస్కారాలు తెలుపుతూ తనతో మనల ఉన్న మనస్సును ప్రక్షాళన చేసుకోవడానికి నిర్ణయించుకుంది. బుద్ధ భగవానుడు భూతాత్ముడు, పవిత్రాత్మలోనే పవిత్ర భావాలు ప్రవేశిస్తాయి కదా, లోకక్షేమే నిమిత్తంగా బహిర్గతమవుతాయి కదా. రుక్మిణీదేవి పరమ భక్తురాలు. ఆమె దుష్టాత్ముడైన శిశుపాలుడు కోరాడు. ఆమెను పరమాత్ముని పాదాంబుజ పాదాంబుజ జాయి భగవంతుని శ్రీకృష్ణుడినే పరమ భర్తగా కోరుకొని ఆరాధిస్తూ వచ్చింది. ఈ తల్లి తనను తాను శ్రీకృష్ణ పరమాత్మకే సమర్పించుకొని ఉన్నది తన. అందుకే అతనిని వచ్చి తాను స్వీకరించవలసిందిగా అగ్నిజ్యోత అగ్నిజ్యోతనుడు అను బ్రాహ్మణుచే ఒక ఉత్తరం రాసి పంపించింది. అందులో శ్రీయుతమూర్తి యో పురుష సింహమా సింహము పోలి సొమ్ము గో పోలి సొమ్ము గో మాయు మాయువు గోరు చందనము మత్తు మత్తుడు చేయుడు నీ పదాంబుజ జాయిని అయిన నన్ను వడి దాగోని పోయేద నంచునున్నవా దాయద దాయదా మాద ముండెరుగు అద్భుతమైన బహుత్ ప్రతాపము కలవాడవు అని అర్థం అన్నమాట ఇచ్చిందన్నమాట. ఈ సందేశాన్ని పరమాత్ముడు తెలుసుకొని శిశుపాలను సవరి ఓడించి రుక్మిణిని తీసుకొని వెళ్ళిపోతాడు. ఆమెను పవిత్రురాలిగా చూశాడు. ఆమె అప్పటికీ మానసికంగా పవిత్రురాలే, కానీ భూతాత్ముడిని కలిసి ఆమె కూడా భూతాత్మురాలైంది. భూతాత్ముడైన పరమాత్మ భూతాత్మలను చేయడం అంటే ఇలాంటిదే కదా. అయస్కాంతం ఇనుమును అయస్కాంతంగా మార్చినట్టు ఈ భగవంతుడు జీవులను దేవుళ్ళుగా మారుస్తూ ఉంటాడు. ఆయన భూతాత్ముడు కాబట్టి లోకం ఆయనను భూతాత్మగా కొనియాడడం జరుగుతుంది ఈ నామంలో. ఇక పదకొండవ నామం పరమాత్మ. పరమాత్మ అంటే సర్వోత్తమమగు ఆత్మ, భూతాత్మే పరమాత్మ అవుతుంది.
కార్యానికి కారణంగా ఉండే అవ్యక్త తత్వము కంటే విలక్షణమైనది నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వరూపుడే పరమాత్మ. అందరికీ తానే ఆత్మ, తనకంటూ ఈ ఆత్మ ఉన్నదని గుర్తించడానికి వీలు లేకుండా ఉన్నవాడు అనే అర్థం వస్తుంది ఇందులో.